ఇంత గొప్ప మెజారిటీ ఇచ్చిన vijayawada సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు అండగా ఉంటామంటున్నారు యువ నాయకులు బొండా సిద్ధార్థ. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ తన కుటుంబానికి అండగా ఉన్నారని, బొండా ఉమా గారిని నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరికి వారి క్షేమం కొరకే పనిచేస్తామంటున్నారు యువ నాయకులు బొండా సిద్ధార్థ. వివరాల్లోకి వెళ్తే,
ఈ ఎన్నికల్లో ఇంత పెద్ద మెజారిటీనిచ్చి ఆదరించిన నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు బొండా సిద్ధార్థ. వివరాల్లోకి వెళ్తే vijayawada మొగల్రాజపురంలోని సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు ఇంటి వద్ద గాజుల బ్రదర్స్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు బొండా సిద్ధార్థ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని వివిధ డివిజన్ల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి నాయకులు వీరందరూ కలిసి బొండా సిద్ధార్థకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గానికి తామెంతో రుణపడి ఉంటామని, నియోజకవర్గ శాసనసభ్యులైన బొండా ఉమాకి మా కుటుంబానికి పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఆశీస్సులు అందించడమే కాకుండా అన్ని విషయాల్లోనూ మా కుటుంబానికి అండగా ఉంటూ మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలోని 70,000కు పైబడిన అత్యధిక మెజార్టీ అందించి బొండా ఉమాని గెలిపించినందుకు వారందరికీ రుణపడి ఉంటానని, అంత మాత్రమే కాదు వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నానని అన్నారు బొండా సిద్ధార్థ. బొండా ఉమా నిరంతరం ప్రజల శ్రేయస్సు కోరుతూ ముందుకు సాగేటువంటి వ్యక్తి అని, నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలకు మధ్య ఆయన ఒక వారధిలా పనిచేస్తారని, సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడమే వారి ధ్యేయంగా పనిచేస్తారని బొండా సిద్ధార్థ అన్నారు. ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మంచి అభివృద్ధి పదంలో నడిపించుకుందామని, దానికి అందరూ సహకరించి బొండా ఉమాతో కొనసాగుదామని చెప్పి ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా అభిమానులు అన్ని డివిజన్లోనూ వృద్ధాశ్రమాల్లోనూ అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి పేదవారు కడుపు నింపారు. ఈ విషయం తనకు చాలా సంతోషాన్ని ఇచ్చిందన్నారు బొండా సిద్ధార్థ. ఈ కార్యక్రమంలో tdp రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు, కార్పొరేటర్ వెలిగండ్ల బాలస్వామి, కంటా కృష్ణమోహన్, ఏఆర్టీఎస్ చంటి మరియు 21 డివిజన్ నుంచి కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.